View point view point చూస్తున్నారు.
View point ఒకసారి అలా ఊగే అంతే.
అంతే ఒకసారి. నేను
హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to our channel Aadhya funny stories. మీరు గనక ప్రకృతి ప్రేమికులైతే, నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూడకపోతే చాలా మిస్ అవుతారనమాట. ఇంతకుముందు మీరు చూసింది గోశాల. గోవులన్నీ బయటకు వెళ్ళాయి గడ్డి తినడానికి, ఖాళీగా ఉంది అందుకే. ఇంకా మనం ఇక్కడికి వెళ్తాము. చెట్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, వివిధ రకాల చెట్లు, నెంబర్ ఆఫ్ ట్రీస్ ఉన్నాయి ఇక్కడ. మనకు పేరు కూడా తెలియదు ఆ చెట్లు ఏం పేరు, అవి ఏం చెట్లు కూడా తెలియదు మాకైతే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే గౌరమ్మ గుడికి వెళ్తున్నాము. మల్లయ్య కొండకు లెఫ్ట్ సైడ్లో గౌరమ్మ గుడి ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు వెళ్ళి వచ్చేసారనమాట.
డిఫరెంట్గా ఉంది, అందుకు ఫోటో తీయండి అన్న.
బందనాకేమక్కది బందరు బందరు
ఏమాకు
బందరాకు.
చెట్టు, బందరు చెట్టే,
కాదు కాదు, ఆ, బందరు చెట్టే.
బందరు చెట్టే లేక బాగా పెద్దగా అయింది.
ఆ, బందరు చెట్టే కరెక్ట్. ఆ, పూలు ఇవే ఓ రకం ఉన్నాయి.
పూలు అట్లుంటాయి. ఆ, అంటే రకరకాలు ఉంటాయి కదా చెట్లలో.
బందరు ఆ, ఆ, బందరు పూలే ఓ రకం ఉంటుంది.
చూడు ఎన్ని రకాల చెట్లు కనబడతాను కదా,
బందరు చెట్టే.
జామ చెట్లు లాగా ఉంది ఇది.
అది ఏదో ఈ రాగి చెట్టు, ఇది ఇది ఒక రకమైన రాగి చెట్టు.
ఈ పెద్దవాళ్ళు మాకంటే ముందే పోయి దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యారు. మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాం కదా, వాళ్ళు రిటర్న్ అయిపోయారు దర్శనం చేసుకొని. ఇక్కడైతే చూడండి కొండపైన ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి. పూలు కూడా పూసాయి, పూల చెట్లు కూడా ఉన్నాయి, గన్నేరు పూల చెట్లు అవి. ఇది వచ్చేసి జామ చెట్టు. పెద్దగా అయితే చాలా బాగుంటుంది అనుకున్నాము. చాలా రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. కొండపైనే పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద అమ్మవారు వెలిసారు, గౌరమ్మ తల్లి. గౌరమ్మ తల్లి వెలిసిన తర్వాత చిన్నగా గుడి కట్టారు. ఆ గుడి ఇప్పుడు చూడండి. ఇదంతా బయట వాళ్ళు వాల్ పోస్టర్ లాగా అలంకారం చేశారు. చాలా బాగుంది అలంకారం కూడా. ఇదంతా బయట డెకరేషను చూడండి, మామిడాకులు కూడా కట్టి డెకరేషన్ చేశారు. తర్వాత మనకు ఎదురుగా ఒక శివలింగం కనిపిస్తుంది. ఇక్కడ కూడా ప్లేస్ చాలా బాగుంది. ఇది కూడా గౌరమ్మ గుట్ట అంటారు దీన్ని. చూడండి అమ్మవారిని చూపిస్తాను. ఇక్కడ కూడా గుడి గుడిలాగా ఉంది. గుడికి గేటు కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ ఒక వాళ్ళు ఉంటారు, ఒక కుటుంబం వాళ్ళు పాట పాట వేలం పాట పాడుకొని ఒక సంవత్సరం పాటు పూజ చేస్తారంట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేలం పాట పాడుకొని ఎవరికి వేలం దక్కితే వాళ్ళు వచ్చి నెక్స్ట్ ఇయర్ పూజ చేస్తారు. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం వాళ్ళు పూజ చేస్తారంట వేలం పాటలో. ఇదంతా అమ్మవారి గుడి. బాగా చదును చేసి ఉండటానికి బాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా ఇక్కడ శివలింగం ఉంది. ఆ గౌరమ్మకి ఎదురుగానే శివలింగం ఉంది. శివలింగంకి మొత్తం పసుపు పూసేసి అలంకారం చేశారు. ఇంకా ఇక్కడ చెట్లు కూడా చాలా బాగున్నాయి. చుట్టూ కట్టెలు కట్టుకున్నారు వీళ్ళు. కూర్చోవడానికి టేబుల్స్ కూడా వేశారు, సిమెంట్ టేబుల్స్. ఇది గన్నేరు పూల చెట్టు. ఇక్కడ ఊయల కూడా ఉంది, పిల్లలు ఊగుతారు చూడండి. ఇక్కడ చెట్లకు కూడా చాలా ముడుపులు కట్టారు, చూపిస్తాను. రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లకి ఫుల్గా ముడుపులు కట్టేశారు చూడండి. ఇవన్నీ ముడుపులు కట్టేశారు. ఈ చెట్టు నిండా ముడుపులు ఫుల్గా అయిపోయినాయి. తర్వాత ఈ చెట్టు కూడా ముడుపులతో ఫుల్గా అయిపోయింది. ఇంత పైకి వచ్చి కూడా గు కొండపైకి వచ్చి కూడా గౌరమ్మ తల్లికి ముడుపులు కట్టుకున్నారు భక్తులు. ఇంకా తర్వాత ఇక్కడ ఊయల ఉంది, చెట్టుతో ఊయల ఏర్పాటు చేశారు, చీర చుట్టి. ఇక్కడ తనుశ్రీ ఊయల ఊగల్లా అని చూస్తుంటే సంగీతక్క పోయి ఊయల ఊపుతుంది, కూర్చోబెడుతుంది తనకు రాలేదని. పిల్లలందరినీ ఒక్కొక్కరిగా కూర్చోబెట్టి కొద్దిసేపు ఊయల ఊపింది.
అది దిగేస్తుంది ఒకసారి.
ఒకసారి దిగు, ఊగు ఊగు, ఒకసారి ఊగు.
ఏమి ఎక్కినావు కదనే, మళ్ళీ ఎందుకు దిగినావే?
జాంగ్
ఎత్తి కూర్చొని పెట్టుకున్నా.
అయ్యా
అయ్యో,
పట్ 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 పైలే వెనక్కి పడిపోవాలి అట్లా.
చూడు.
వెనక్కి తీసుకో సీట్ బాగా.
లేదు,
పురుగు వచ్చి
ఎక్కనే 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 ఉండు, ఎక్కనే ఉండు.
పైకి ఎత్తు కొంచెం. ఆ, కూర్చో ఇప్పుడు, కూర్చో బాగా.
అంటే ఉండదులేండి, జారిపోతుంది.
కూర్చోతాను, కూర్చొని పెడతాను కదా.
అద్దా జారిపోతుంది.
లేదులే లేదులే, ఒకసారి ఆ ఊగే అంతే.
అంతే, ఒకసారి.
ఇంకా చాలు, ఇంకా చాలు. అయ్యో
పది సార్లు ఒక్కొక్కరికి. రెండు అయితే లెక్క కౌంట్ చేయాలప్పా. మూడు, నాలుగు. స్పీడ్ ఊపాలా?
రాళ్ళు తట్టుకుంటాయి, పొడ ఉంది కదా, రాళ్ళు తట్టుకుంటాయి.
ఈడ ఊపితే పోయి అంగట్లో పడాలా, లోపల ఊపితే.
ఎనిమిది, తొమ్మిది.
అవుడేనా?
ఇగో ఈ పాపని ఇక్కడే పెట్టుకోమ్మా. ఎవరెవరు ఊగితే వాళ్ళు ఈడే.
పది ఊగేసింది.
నువ్వు ఈడే అంట, ఆమె దగ్గర పని చేసుకుంటా ఉండు. దా
కేజీ ముక్కులు అంట, ముక్కు పళ్ళు అంట అంత.
ఆద్య అంట.
తీయ నువ్వు.
మను,
చెయ్యి.
ఆ పాప పోనీ అట్లా.
మన్విత ఇది చూడు, హాయ్ చెప్పు.
ఇంత పెద్దమ్మ కలిసి చూడ, పెద్దమ్మ
హాయ్
అది ఇంకా దిగదు, మాకు తెలియదు మీకు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
పెద్ద హాయ్ అని చెప్తుంది.
మీ శైల పె అయ్యా శైల పెద్ద పెద్దమ్మ అవుతుందా నీకేమవుతుంది?
అందరూ పెద్దమ్మలే,
పెద్దమ్మలే,
శైల పెద్దమ్మ
అందరూ
అందరూ
రాలేదే.
పెద్దమ్మలు
అందరూ పెద్దమ్మలే.
పెద్దమ్మలే.
అందుకు
శైల పెద్దమ్మ
ఏం గుళ్ళోకి పోయింది, అదేం
నాకు భయమే లేదు.
దానికే భయం.
భయపడదు.
నువ్వు ఊగుతాడా రోజు ఇంట్లో?
రోజు ఊగుతుంది కదా చిన్నపిల్లలు.
రోజు ఊపుస్తాను లేదా?
నువ్వే ఊపించేది దున్నపోతా, ఊపించేది నువ్వు కదా. అలా పెద్ద కొత్తగా అడుగుతావు.
ఊగుతాంది చెట్టు.
ఏం కాదులే, చిన్న పాప చూడు.
నువ్వు కూర్చున్నప్పుడే ఊగలేదంటే ఇంకా ఈ పాపకి పడిపోతుంది.
నేను.
అది ఇంకా టిఫిన్ కానీ ఏమి తెలియదు.
అదేం తినలే.
నువ్వన్న ఉప్మా తినే నువ్వు
చాలే ఇంకా దిగో.
ఇంక దిమ్మ చాలు.
ఎక్కడ ఊగని నువ్వు కూడా ఇక్కడే ఉండిపో ఆమె దగ్గర.
నువ్వని చెప్పు. చూడు ఇంకా దిగదంటే పదమ్మ ఇంటికి పోదాం.
అయిపోయి ఇంకా దాన్ని చూపించే
అట్లా తుఫాన్ పోతుంది. పదే పదే మనం పదం పదండి.
మనం పదం పదం.
వెహికల్ వెళ్ళిపోతుంది, జీప్ వెళ్ళిపోతుంది, జీప్ వెళ్ళిపోతుంది.
మరి స్వామి మన ముద్దుమే
పోవద్దు, ఎక్కుతావా?
ఎక్కువనైనా
ఎక్కువ ఒకసారి ఎక్కువ.
మాకు సిగ్గు, మాకు సిగ్గు.
వీడియో తీస్తున్నారు పెద్దమ్మ.
నీకు పెద్ద నాకు గుర్తుంటుంది ఇవి.
భయమేమో దానికి. పద.
నువ్వంటే ఎక్కువ నేను
పిల్లలందరినీ ఊయలెక్కి ఊగించిన తర్వాత వాళ్ళు కొద్దిసేపు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరాము అందరము.
ఎట్లా పోయేదా?
ఇక్కడ నెక్స్ట్ ఏముంటుందంటే view point ఉంటుంది, కొత్తగా ఏర్పాటు చేశారు, అక్కడికి వెళ్తున్నాము. చూడండి, కొండపైకి వాటర్ సౌకర్యం లేదని ట్యాంకర్ పెట్టారు. ఈ ట్యాంకర్తో రోజు నీళ్ళు తోలించుకుంటారేమో వాళ్ళు. ఇదంతా వ్యూ ఇక్కడి నుంచి గౌరమ్మ గుట్ట నుంచి ఇది view point అన్నమాట. చూడండి మేఘాలు ఎంత కమ్ముకున్నాయో, ఆకాశము నేల కలిసిపోయింది అన్నట్టుగా ఉంది ఇక్కడైతే. మేఘాలు దట్టంగా కనిపిస్తున్నాయి, చెట్టు కూడా చాలా పచ్చగా బాగా కనిపిస్తున్నాయి. ఎంత ప్లెజెంట్గా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా టేబుల్స్ వేశారు అక్కడక్కడ. ఇక్కడ కూడా కొన్ని చెట్లు మొలిచాయి, పూల చెట్లు.
ఏం చేస్తున్నారు వదినా?
చూడండి ఆకాశం నేల కలిసిపోయినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ.
ఏం తింటున్నారు? మేము ఎక్కడికి వచ్చినాం చూడండి. మనం పైన గుడి ఎక్కలేదు చూడండి, అది చూపిస్తాను. View point, view point ఉంటున్నారే.
view point బొమ్మలు.
పోదాం, ఎక్కుదాం రా వ్యూ పాయింట్కి మనం కూడా. ఎట్లా టైం ఉంది ఫుల్గా, మామూలుగా ఉండదు.
మాపా అదే నింటే బాగుండు.
మోక్షమా భద్రమా,
మోక్షి భద్రము, అట్లా దిగు, అట్లా దిగు, అట్లా దిగు, చేయి పట్టుకో.
నిదానంగా రా.
ఏయ్
పట్టుకోవే, ఎక్కుతుంది.
ఎక్కేసింది అది.
కాదు, దిగేకి, ఆ పిల్ల దిగేకి, దిగేకి నేను చేయి పట్టుకుంటా పట్టుకో అంటే దిగు.
అన్నీ అలో చేయాల. కాంటాక్ట్ నిన్ను కొట్టి అలో చేయాల.
ఈ పక్క ఈ పక్క రా.
మళ్ళీ బ్యాక్ కింద ఉంటాయి అవన్నీ, కింద ఉండేవన్నీ పైకి
చిన్నది అట్లా నిదానం నిదానము.
వస్తాన్నా, ఏమి ఉండు.
ఏం కాదు, లోపల ఉండాలి.
Bye friends. ఇక్కడంతా వ్యూ పాయింట్స్ పెట్టారు. కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి, ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా మేము ఇక్కడ మెట్లు ఎక్కేసి పైకి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే మాత్రం చాలా బాగుంది వ్యూ అయితే. అసలు కిందికి రావాలని అనిపించలేదు మాకు, చాలా బాగుంది.
మొత్తం కనిపిస్తుంది కదా.
ఇదంతా త్రీ డేస్ అయింది అంతే ఇది కట్టి.
పోనీలే, మనం చూసేందుకే వచ్చింది, మనం చూసేందుకే ఉంది.
మొన్న వచ్చినప్పుడు.
అసలు ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందంటే, ఆల్రెడీ మనం కొండపైన ఉన్నాము. ఇది ఇంకా కొండపైన గౌరమ్మ గుట్ట ఇంకా కొంచెం కొండ హైట్లో ఉంటుంది. మల్లయ్య కొండకి mallikarjuna swami గుడి కంటే కొంచెం హైట్లో ఉంటుంది గౌరమ్మ గుట్ట. ఆ గౌరమ్మ గుట్ట నుంచి ఇంకా పైకి కొంచెం ఎత్తులో ఈ view point ఏర్పాటు చేశారు. view point కూడా కొంచెం హైట్లో కట్టారు. అక్కడి నుంచి ఇది వ్యూ అంటే ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేము. ఇక్కడ కూడా ది ఈ పాయింట్ని టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తున్నారేమో, అందుకే ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. view point అలాగే కింద ఒక గుడిసెలాగా ఏర్పాటు చేసి లోపలికి టేబుల్స్ ఏర్పాటు చేశారు. అవి కూడా చాలా బాగున్నాయి. పైనుంచి చూస్తుంటే అసలు చూడండి ఎంత బాగుందో వ్యూ. మేఘాలు మధ్యలో చెట్లు, ఆకాశము భూమి కలిసిపోయింది అంటారు కదా, అలా అనిపిస్తుంది మాకైతే. ఇక్కడ ఎంత గ్రీనరీగా ఉందో కొండ అయితే, ఒక్క చోట కూడా చెట్లు లేకుండా ఉండలేదు, అంతా మొత్తం గ్రీనరీగా ఉంది, బాగుంది అయితే. ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ కొండ కనిపిస్తుంది కదా మీకు వెనకాల బ్యాక్ సైడ్ కొండ. ఆ కొండకు వెనకాల ఒక రిజర్వాయర్ ఉందన్నమాట, వాటర్ రిజర్వాయర్. ఇక్కడ నుంచి కనిపించదులేండి, చాలా దూరం ఉంది. చూడండి, ఇవి గుడిసెల్లాగా ఏర్పాటు చేసి కింద కూర్చోవడానికి టేబుల్స్ కూడా పెట్టారు లోపల.
ఇక్కడ మనకి ఆకాశం కనిపిస్తుంది కదా, దాని కింద రిజర్వాయర్ ఉందన్నమాట, వాటర్ రిజర్వాయరు. ఇక్కడ అక్కడక్కడ వైట్గా కనిపిస్తున్నాయి చూడండి. బ్యాక్ వాటర్ ఉంటాయి కదా ఇక్కడంతా కొండకి వెనకాల, ఆ బ్యాక్ వాటర్ అక్కడక్కడ ఉంది. ఇది వచ్చేసి ఇంకో కొండ. మొత్తం నాలుగు వైపులా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ బండరాళ్ళు ఉన్నాయి కొన్ని. ఆ బండరాళ్ళ పైన మన వాళ్ళు ఊరికే ఉంటారా, వచ్చిండే వాళ్ళు టూరిస్ట్స్ పేర్లు కూడా రాసేశారు అంతా కొండపైన. చూడండి ఎన్ని పేర్లు రాసేశారో. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, దానికి ఇక్కడ ఇసుక మట్టి అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ పిల్లలు అక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు. మోక్షిత తను వాళ్ళు డ్యాన్స్ చేస్తూ రీల్స్ చేస్తూ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి పైన view point, మనం నిలబడ్డాం కదా పైకి వెళ్ళి, అదనమాట ఇది. నాకైతే ఊటీ కొడైకెనాల్ అవసరమా, ఇక్కడే ఇంకా హ్యాపీగా బాగా ఉంది, దగ్గరగా మన ఊరికి దగ్గరే ఇంత మంచి ప్లేస్ ఉందంటే అసలు నమ్మలేం కదా. మేఘాలు అయితే చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇదంతా కొండ నుంచి కిందికి view point. ఇవి కన్స్ట్రక్షన్ జరుగుతున్న మెట్లు పైకి వ్యూ పాయింట్కి. ఇక్కడ కింద పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. పిలుస్తున్నారు నన్ను, మేము డ్యాన్స్ చేస్తాం వీడియో తీస్తురా అని. వస్తా అని చెప్పాను కానీ వెళ్ళలేదు. నేను వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా బాగా డెవలప్ చేస్తారంట టూరిజం ప్లేస్గా. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అది చూపిస్తాను కన్స్ట్రక్షన్ జరిగింటే. చూడండి మేఘాలు దట్టంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఈ మేఘం అయితే చాలా వెరైటీగా ఉంది, డిఫరెంట్ షేప్లో ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి వాటరు, బ్యాక్ వాటరు రిజర్వాయర్ది. ఇక్కడ నుంచి కింద కనిపిస్తుంది అది mallayya konda mallikarjuna swami గుడి దగ్గర షెడ్. ఆ షెడ్లో వంట చేస్తారు. గాలి అయితే స్పీడ్గా వస్తుంది, బుస్సుమని కొడుతుంది, చలి పెట్టేసింది కొద్దిసేపు. అలా అలలు అలలు కె సముద్రంలో కెరటాలు ఎలా వస్తాయో వచ్చిపోతూ ఉంటాయి.
మొన్న అరుణాచలం పోయినారు.
గాలి కూడా వస్తూ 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 పోతూ పోతూ ఉందన్నమాట.
చూస్తే స్టేటస్.
చలి పెట్టేసింది మాకి. టైం వచ్చేసి అప్పుడు టెన్ థర్టీ అయి ఉంటుంది. ఆ టైంలో ఎండకాయాలి కానీ ఆ రోజు ఎండ లేదు, మేఘాలుగానే ఉండింది కాబట్టి చాలా చలి పెట్టేసింది పైన. ఇంకా మళ్ళీ కిందికి వచ్చేసాం చలి పెడుతోంది అని. ఇది కింది నుంచి view point కింద నుంచి ఇలా ఉందన్నమాట కొండంతా.
ఉంది కానీ ఇది పెట్టుకొని కూర్చొని
రౌండ్ షేప్ అది అది అక్కడ
ఆ, కదా ఈడ ఉందాం అనిపిస్తుంది.
ఫుడ్ ఉంటే అమ్మా
ఈ ప్లేస్ వచ్చేసి మనం view point పైన నిలబడ్డాం కదా, దాని కింద అనమాట. దాని కింద కూడా కూర్చోవడానికి టేబుల్ లాగా ఏర్పాటు చేశారు. మేము అక్కడ కూర్చున్నాము కొద్దిసేపు.
ఏడిచేది ఏడితే అయిపోతుంది వాడు ఏడు నావిడ మళ్ళీ దుడ్డుకు రాలేదు
ఆపడు ఆపడు. ఏ డ్యాన్స్ చెయ్యి, వీడియో తీస్తాను చెయ్యి. ఆడ తగులుతుంది జాగ్రత్త.
తగ్గుతుందన్నా.
ఇంకా చూసుకో, సెల్లులో చూసుకో, నువ్వు ఎట్లా ఎగిరినావు. అబ్బా.
అప్పటికే మేము వచ్చేసి వన్ అవర్ పైన అయింది. ఇంకా మా వాళ్ళు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు చూడండి ఈ రెండు వ్యూ పాయింట్స్ గుడిసెలా కట్టారని చెప్పాను కదా, అలా కింద టేబుల్స్ కూడా ఏర్పాటు చేశారు కింద. ఇంకా మేము mallayya konda గుడి దగ్గరికి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe Aadhya funny stories. Bye అందరికీ.